మంచి చెడులు తెలుసుకునే ఫలం మాత్రం వద్దన్నాడు. కానీ పక్కన జీవవృక్షాన్ని వద్దనలేదు కదండి. కానీ అక్కడ దేన్ని విడిచిపెట్టేసాం మనం? జీవవృక్ష ఫలం అంటే క్రీస్తు అండి. ఆయన కాదని మనం ఏదో తెలుసుకుందామని చెప్పి మంచి చెడులు తెలుసుకుంటే దేవుడు లాంటి వాడు అయిపోతామని చెప్పి దాని మీద ఆశపడ్డాం. కానీ నిత్య జీవముతో మనం నిత్యము జీవించడానికి ఉపయోగపడేటువంటి జీవవృక్ష ఫలాన్ని వారు కన్నెత్తి కూడా చూడలేకపోయారు. అందు గురించి అంటున్నాడు అన్నమాట. ఇప్పుడు వీరు మనలాంటి వాళ్ళు అయిపోయారు, వీళ్ళు ఏమన్నా సరే చేయి చేసి ఇప్పుడు ఆ జీవవృక్ష ఫలం కనుక కోసుకు తినేస్తే వీరు చిరకాలం జీవించేస్తారు. పాపి ఎప్పుడు కూడా చిరకాలం ఉండకూడదండి. పాపంతో మనం ఎన్ని సంవత్సరాలు జీవిస్తే అంత భారం మనలో పెరుగుతుందండి.